Hi friends, welcome to our channel Telugu teaching blogs. ఈరోజు అపరిచిత పద్యం అంటే అపరిచిత పద్యం అంటే ఇవే ఇస్తారని కాదు, అపరిచిత పద్యం ఎలా ఇస్తాడు, అసలు అపరిచిత పద్యం ఎలా చేయాలనేదే ఈ కాన్సెప్ట్. అపరిచిత పద్యం పద్యమే అపరిచితంగా ఉండొచ్చు, కానీ అందులో పదాలన్నీ మనకి ఈజీగానే ఉంటాయి, తెలిసే ఉంటాయి. కానీ పద్యం ఎలా అంటే ఒకటికి రెండు మూడు సార్లు మనకు చదివితే దానిలో ఉన్న వాక్యం బట్టి ఆ భావం మనకు తెలుస్తుంది. ఆ భావం ఆధారంగా ఇచ్చిన ఆప్షన్ నుంచి డిలీట్ చేసుకుంటే మనమైతే క్వశ్చన్ ఈజీగా చేయగలం. ముందుగా ఒకటో పద్యం చూద్దాం. పద్యంతో ఈజీగా అపరిచిత పద్యం ఎలాగన్నది ఇది ఫిఫ్త్ క్లాస్లో ఇచ్చిందే. అండ్ టెక్స్ట్ బుక్ పద్యరత్నంలో ఇచ్చిన పద్యం కాకుండా క్రింద ప్రతి పాఠం వెనక ఇచ్చిన పద్యాల నుంచి పద్యాలు తీయడం జరిగింది. గువ్వ కొరకు మేను కోసి యాసిబిరాజు వార్త విడువరాక కీర్తికెక్కే ఓగు నెంచబోవ రూపకారి నెంతరు విశ్వధాభిరామ వినురవేమ. ఒకటో క్వశ్చన్ ఎలాగంటే ఇది రాసిన వ్యక్తి లేదా కవి ఎవరు అంటే వేమన. లేదా ఇందులో కొన్ని పదాలు బట్టి అడుగుతారు. గువ్వ అంటే ఎవరు? పావురం. అసలు మేను అంటే శరీరం. చూడండి, గువ్వ కొరకు పావురం కొరకు మేనుకో శరీరం కోసి యా శిబిరాజు అంటే శిబి చక్రవర్తి వార్త విడువరాక కీర్తికెక్కే అంటే ఆ వార్తతోనే ఈ ప్రపంచం మొత్తం బాగా తెలిసి ఫేమస్ అయ్యారనమాట. కీర్తికెక్కే. ఓగుని అంచబోవా, ఇక్కడ ఓగు ఓగు అంటే అర్థం అడగవచ్చు. ఓగు అంటే చెడ్డవాడు, ఓగు అంటే చెడ్డవాడు. సో చెడ్డవాడిని ఎవరు ఎంచబోవ, ఎవరు చెప్పుకోరు. ఉపకారి, ఉపకారిని ఎంతరు అంటే ఎవరికైనా సహాయం చేసేవారిని, మంచి మేలు కోరేవారిని ఎవరైనా ఈ ప్రపంచంలో ఎంచుకుంటారు లేదా చెప్పుకుంటారు అనే సందర్భంలో ఈ పద్యం అయితే వేమన్ గారు చెప్పడం జరిగింది. సో గువ్వ కొరకు, ఎవరి కొరకు ఈ శిబిరాజు తన శరీరాన్ని కోసారంటే పావురం కొరకు. లేదా గువ్వ కొరకు శరీరాన్ని కోసింది ఎవరు అంటే శిబిరాజు. అసలు మేను అంటే అర్థం శరీరం లేదా దేహం అని వస్తుంది. ఇంకా కీర్తి, దాని వ్యతిరేక పదం అపకీర్తి, అలా రకరకాలుగా అడగవచ్చు. లేదా ఇందులోనే కొన్ని ఈ కొరకు అనేది ఏ సమాసం యొక్క ప్రత్యయం, ఏ విభక్తి ప్రత్యయం అలా కూడా అడగవచ్చు. ఇలా రకరకాలుగా ఒక పద్యం నుంచి చూడండి. లేకపోతే ఇందులో ఈ కొరకు అనే ఒక పదం ఇచ్చి దీన్ని ఘన విభజన చేయమనొచ్చు. లేదా మేను ఘన విభజన చేయమంటే గురువు లఘువు అలా పదంతో ఘన విభజన చేయమనైనా అడగవచ్చు. లేదా పదానికి వ్యతిరేక పదం అడగవచ్చు, పదానికి అర్థం అడగవచ్చు, లేదా పద్య రచయిత అడగవచ్చు, ఇలా లేదా ప్రకృతి వికృతి కూడా అడిగే సందర్భం కూడా ఉందన్నమాట. ఇది ఒకటో ఒకటో పద్యం. రెండవ చూసుకుంటే ఇది మోక్ టెస్ట్లో కూడా ఇచ్చాడు. చదువనివాడు అజ్ఞుండగు అనే పద్య రచయిత ఎవరు అంటే ఇది రాసినది పోతన. ఇది రాసినది పోతన. ఎప్పుడంటే హిరణ్యకశిపుడు వాళ్ళ కొడుకు ప్రహ్లాదుడి గురించి అతను చదువుకోమని ఉద్దేశించి మోటివేషన్ చేసే సందర్భంలో చెప్పే పద్యం ఇది. చదువనివాడు అజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగను చదువుగ వలయను జనులకు చదివించద నారీలొద్ద చదువుము తండ్రి అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి చెప్పే సందర్భంలో పోతన గారు రాసిన అద్భుతమైన పద్యం ఇది. చదువని వాడు అజ్ఞుండగు, అజ్ఞుండు అంటే చదవని వాడికి ఏమీ తెలియదు. ఒకటో క్వశ్చన్ ఇది ఎవరు రాశారంటే పోతన, మనం గుర్తుంచుకోవాలి.
అసలు ఈ పద్యం దేని గురించి అంటే చదువుకోవడం గురించి. చదువని వాడు అజ్ఞుండకు, చదువుకోకపోతే ఏమవుతుంది? ఏమీ తెలియని జ్ఞానము శూన్యవంతులు అవుతారు. చదివిన చదివితే ఏం వస్తుంది? సదా సద్వివేక అంటే ఎల్లప్పుడూ కూడా ఏది మంచి ఏది చెడు ఏది చెడు అనే చతురత జ్ఞానం అనేది కలుగుతుంది, వస్తుంది. చదువుగా వలయను జనులకు, ప్రతి ఒక్కరు ఈ విశ్వంలో ఉన్న ప్రతి మన్ జనాలు ప్రజలందరూ కూడా జనులందరూ కూడా చదువుకు వలయను, చదువుకోవాలి. చదివించదని ఆర్యుల వద్ద, అక్కడైతే అర్థం భావంలో ఉత్తమ ఉపాధ్యాయుల వద్ద, ఆర్యులు అంటే ఉపాధ్యాయులు లేదా గురువులు. చదివించదని ఆర్యుల వద్ద చదువుము తండ్రి, తండ్రి అంటే ఇక్కడ కొడుకు అనే సందర్భంలో ఉపయోగించే పదం అనమాట. సో ఈ పద్యం ఎలా రావచ్చు? చదువని వాడు అర్జునుడు, అర్జున్ అంటే ఏంటి, వివేకము అంటే ఏంటి, తెలివితేటలు. అలా చదువుకు వలయను జనులు, జనులు అంటే ప్రజలు. చదివించదని ఆర్యుల వద్ద, ఆర్యులు అంటే గురువులు లేదా ఉపాధ్యాయులు. అలాంటి సందర్భంలో ఇది రావచ్చు. మూడవది, కమలములు నేటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రుల శత్రులవుట తథ్యము సుమతి. పద్య రచయిత సుమతి శతక రచయిత ఎవరు అంటే బద్దెన. ఒకటి క్వశ్చన్ ఇక్కడి నుంచే ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా కమలములు అంటే ఇవి అసలు ఎక్కడ ఉంటాయి? నీటిలో ఉంటాయి. ఆ నీట బాసినప్పుడు అవి సూర్యుడి ఎండ దానికి చాలా అవసరము, అవి వికసిస్తాయి. అలా లేకుండా కమల నీట బాస్ తమ కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్, నీటిలో నుంచి బయటకు వచ్చేస్తే ఆ కమల ఆప్తుడు, ఆప్తుడు అంటే ఎవరంటే మన మిత్రుడు, మిత్రుడైన సూర్యుడైన రశ్మి సోకి కమలిన భంగిన్ ఎలాగ ఎలాగంటే పోతాయి. తమ తమ నెలవులు తప్పిన, నెలవులు అంటే స్థానాలు, మనం కూడా మన స్థానాన్ని విడిచి వేరే స్థానానికి వెళ్తే తమ మిత్రులే, మిత్రులకి వ్యతిరేక పదం అడగవచ్చు శత్రువులు, మిత్రులు అంటే అర్థం అడగవచ్చు స్నేహితులు, మిత్రులే శత్రువులు ఒకటి తథ్యము సుమతి. చూడండి, ఎలాగైతే కమలాలు తన ప్లేస్ని దాటి బయటకు వస్తే సూర్యుడు ఎండ తాకి ఎలా పాడైపోతాయో, తమ తమ నెలవులు తప్పిన తమ తమ స్థానాలను ఎవరైతే తప్పి ఎక్కడికైనా వేరే దగ్గరికి వెళ్తారో తమ మిత్రులే వాళ్ళ యొక్క స్నేహితులే శత్రువుల తథ్యము సుమతి అనే సందర్భంలో బద్దెన గారు అయితే ఈ పద్యాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో ఉండే సూర్యుడు కమల ఆప్తుడు, కమలాప్తుడు ఎవరు అని అడగవచ్చు, సూర్యుడు. నెక్స్ట్ రశ్మి అంటే కిరణము, కమలైన భంగిన్, నెలవులు అంటే స్థానాలు, మిత్రులే శత్రులు, ఇలాగ మిత్రులు వ్యతిరేక పదం అడగవచ్చు, దాని యొక్క అర్థం అడగవచ్చు, పద్య రచయిత కూడా అడగవచ్చు. లేదా చెప్పి ఇంతకుముందు చెప్పినట్లు ఇక్కడలాగే ఘన విభజన చేయమనొచ్చు. సపోజ్కి కమలములు ఘన విభజన చేయమంటే అన్నీ లఘువులే వస్తాయి, అలా కూడా అడగవచ్చు. దప్పిన దీనికి కూడా లఘు ఘన విభజన చేయమనొచ్చు. ద్వితాక్షరం ముందుంది కాబట్టి గురువు లఘువు లఘువు అలా కూడా అడుగుతాడు. ఈ పద్య రచయిత బద్దెన, సుమతి శతక రచయిత బద్దెన. అలాగే నాలుగో పద్యం చూసుకుంటే సాధువులకు జంతువులకు బాధలు గావించు కరుల భంజింపని రాజాదము నాయి స్వర్గ శ్రీధనములు వీగిపోవు సిద్ధము తల్లి. ఇది కూడా రాసింది ఎవరు అంటే పోతన. ఇది కూడా ఎవరు రాసిందంటే పోతన నీతి. నెక్స్ట్ ఇక్కడ సాధువులకు జంతువులకు, సాధు జంతువులకు బాధలు గావించే కష్టపెట్టే వాళ్ళని, సాధు జంతువులకు ఇబ్బంది పెట్టే కలులు. కలులు అంటే ఎవరు అంటే దుర్మార్గులు. కలులు ఎవరంటే దుర్మార్గులు. బంజం పని వాళ్ళని శిక్షించని రాజాదము అంటే రాజు యొక్క అధికారము ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనే నీతి వచ్చే దాంట్లో పోతన రాశారు. నాయుస్వర్గ ఆయుస్సు శ్రీధనములు వాటి సంపద వీగిపోవు ఎక్కువ కాలం ఉండవు సిద్ధము తల్లి, ఇదంతా తథ్యము తల్లి అనే సందర్భంలో పోతన గారు రాశారు. ఇలాంటివి మీరు కూడా ఒక పది లేదా పదిహేను పద్యాలు కానీ చూసి అందులో పదాలు అర్థాలు లేదా ఎక్కడైనా వ్యతిరేక పదం ఇచ్చే ఛాన్స్ ఉందా, లేదా ఏదైనా కొన్ని పదాలకి ప్రకృతి వికృతి ఛాన్స్ ఉందా, ఇలాంటివి మనం విభజించగలిగితే
దీని నుంచి మార్కులు పొందగలం. Thank you for watching. Please subscribe our channel.